ఆయన నన్ను ఎక్కడికంటే అక్కడికి తీసుకుపోయి నాకు అపారమైన తెలివినిచ్చాడు. మా నాన్నగారి గొప్పతనం ఇంత అంత కాదు. నేను ఎక్కడ ఉన్నా, ఎక్కడికి పోయినా నేను అక్కడ గెలిచే వస్తాను కానీ ఓడిరాను. ఎంత పెద్ద అక్కడ కార్యక్రమాలు జరగని, ఈవెన్ సీఎం వచ్చి కూర్చొని ఏమా మాట్లాడంటే ఎస్ సార్ అని మైక్ తీసుకుంటా. ఎందుకు వచ్చింది? మా నాన్నగారితో తిరిగిన నాకు లౌక్యం తెలుసు, సంఘంలో ఏ విధంగా బ్రతకాలి అనేది గొప్పగా నేర్పాడు. చదువులు చదవంగానే బ్రతకడం రాదు, చదువులు ముఖ్యం కాదు, ఎక్కడ ఏం జరుగుతుంది అక్కడ మనమేలా ఉండాలి, ఇది నేర్చుకున్నవాడే పెద్దవాడు. చిన్నప్పటి నుంచి కూడా ఇదే యాక్టివ్గా ఉంటాను నేను. అందుకే నాకు పూజలు, ప్రతిష్టలు, ఏదైనా ఒక కార్యక్రమము ప్రతి నెల ఒక 4-5 కార్యక్రమాలు చేస్తేనే ఆ నెల మాకు హాయిగా గడిచేది. అటువంటి కుటుంబం బాగా సాగుతున్న టైంలో నా ఇంటర్మీడియట్ కాగానే మా నాన్నకు ఆరోగ్యం బాగలేక ఒక సంవత్సరం, సంవత్సరంన్నర కాలం బెడ్ మీదనే ఉండి చివరికి వారు ఇదే బ్రాహ్మణపల్లి గ్రామంలో చనిపోవడం జరిగింది. అప్పుడు చూశాను నేను, చనిపోకముందు మా నాన్నకు ఒక నమ్మకం ఏంటంటే, వీడు నా పిల్లలను, నా భార్యను ఖచ్చితంగా కాపాడతాడు అని ఆయనకు ఒక నమ్మకం. కానీ మా CEO గారు వెళ్తున్నారనే దాని మీద సన్మానం స్టార్ట్ అయితే కరెక్ట్గా నేను చూశాను 2 గంటల, ఇంకా కాలేదు సన్మానం. మీ అందరికీ ధన్యవాదాలు. చిన్నగా చెప్పాలంటే నా జీవితం మంచిగా సాగుతున్నటువంటి మా కుటుంబం, మా నాన్నగారు ఉపాధ్యాయుడు, తెలుగు పండిట్, చాలా పెద్ద కుటుంబం, ఆరుగురం పిల్లలము, మా అమ్మగారు మా నాన్నగారు, చక్కగా సాగుతుంది. అది ఏ విధంగా సాగుతుందంటే మా నాన్నగారు నేను రోజు బ్రతుకు బండి ఈడ్చడానికి బయట తిరిగితేనే.
నిజంగా ఒక వ్యక్తి ఏ విధంగానైతే తన యొక్క ఉద్యోగ ధర్మంలో తన యొక్క బాధ్యతను నిర్వర్తిస్తాడో, అదేవిధంగా చివరిగా పదవి విరమణ కూడా అదే దానిలో భాగమే.
ఈమె చెల్లెలు. ఈమె తర్వాత మా తమ్ముడు ఉండే ఉత్సవాలు చేయడానికి. అట్లా మాకు 4 ఉండే, నల్లవెల్లి, కిసాన్ నగర్, తుర్తి, ఇట్లా ఒక 4 గ్రామాలలో ప్రతి సంవత్సరము 7 నెలలు, అది 7 రోజులు 8 రోజులు వెళ్ళేవాళ్ళు. నల్లవెల్లి వాళ్ళు వచ్చారు, పంతులు మీరు ఆరోగ్యం బాగలేదు, మరి ఎట్లా ఈ సంవత్సరం ఇక్కడ జాతర చేయాలి కదా, మీరే కదా అంటే, నేనేంది ఇట్లున్నారా, ఇక నాతో కాదు అన్నాడు. అన్నాకని ఎందుకో ఎక్కడొచ్చిందో ధైర్యం నాకు, నాన్న నేను చేస్తానని చెప్పిన. చేస్తావురా అన్నాడు. ఓకే చేస్తా నాన్న, మా వాడు వస్తాడు చేయించుకోండి అని. అప్పుడు నేను ఇంటర్మీడియట్, అంతకుముందే నేను సత్యనారాయణ వ్రతాలు పెళ్లిళ్ళు అన్నీ చేసేవాడిని. ఇక్కడ నా ముందే ఉన్నారు మా మిత్రులంతా, చిన్నప్పటి మిత్రులు జగదీష్, భూషణ్ రెడ్డి, ఆ గౌడు, వీళ్ళందరూ, సాయిరెడ్డి, రామ్ గోపాల్, వాళ్ళందరూ నా వెంట వచ్చేవారు నేను పూజలు చేస్తుంటే. నేను 5వ తరగతి 6వ తరగతి ఉన్నప్పుడు తబల కొడితే నా పక్క కూర్చుండేవాళ్ళు. మా నాన్న హరికథ చెప్తే, హార్మోనియం వాయిస్తుంటే కూడా పక్క కూర్చొని ఇట్లా చూసేవాళ్ళు. అంటే ఎన్నడూ ఏ రోజు సెలవు వచ్చినా సెలవు లేకపోయినా రాత్రికి మేము హరికథకు పోవాలి. మా నాన్న నేను, ఆయన హరికథ చెప్తే నేను హార్మోనియమో తబలనో వాయించాలి. అక్కడి నుంచి ఈ విధంగా మంచిగా సాగేటప్పుడు మా నాన్నగారు చనిపోవడము, నా మీద భారం పడడం, ఎన్నడూ బెరవలే. మా నాన్న ఒక్క రూపాయి ఆస్తి ఇవ్వకపోయి ఉండొచ్చు. నిజంగానే నాకు కేవలం బ్రాహ్మణపల్లిలో ఒక గుడిసె మాత్రమే, దాంట్లో కరెంటు కూడా లేదు, దాంట్లో బ్రతికాం. ఇక్కడే ఉన్నారు ప్రత్యక్ష సాక్షులు. కరెంటు కూడా లేదు, గుడిసె, 2 రూములు మాత్రమే, ఎన్నడూ తెరవలే. నాన్న చనిపోయిన తర్వాత ఒకరోజు గుడిసె బయట రామ్ గోపాల్ నేను పడుకున్నాం, పక్కకే పౌల్ట్రీ ఫామ్లో. కుంభవృష్టి మీకు తెలుసు, 82, 83లో చాలా పెద్ద వర్షాలు పడి బ్రాహ్మణపల్లిలో అటు ఇటు రాకపోకలు బంద్ అయి అంత ఇదయ్యే టైంలో ఓ రాత్రి లేచి చూసేసరికి ఎటు చూసినా తెల్లగా నీటి ప్రవాహం. మా ఇంట్లో అందరూ మా అక్కలు చెల్లెళ్ళు మా అమ్మ అందరూ పడుకున్నారు. ధనాధన తలుపు కొట్టి తొందరగా బయటకు వెళ్ళిపోండి అని వాళ్ళను పారిపోండి అని చెప్పేసి వాళ్ళు రోడెక్కి అటువైపు పోయినో లేదో మా ఇల్లు బతుకమ్మలాగా కొట్టుకపోయింది. లేకుంటే ఆ రోజే అందరం చనిపోయేవాళ్ళం. అలాంటి జీవితంలో పక్కనే ఉన్న వాళ్ళు సదాశివరెడ్డి గారు వాళ్ళందరూ వాళ్ళ ఇంట్లో ఉంచుకోవడం, తండ్రి చనిపోయినా వాళ్ళందరికీ కృతజ్ఞతలు. బ్రాహ్మణపల్లి వాళ్ళు చాలా ఆదుకున్నారు. పూజలు చేస్తూ అది చేస్తూ గడుపుతూ గడుపుతూ వచ్చాం.
చివరికి 2 సంవత్సరాల తర్వాత నాకెవరు తెలియదు కాబట్టి నాతోని మా అధికారులు కూడా ఆడుకున్నారు. ఉద్యోగం లేదు, ఏం లేదు, గడిపినాం. మా అమ్మ, నెక్స్ట్ మా అక్కగారు ఉన్నారు ఇక్కడనే. అక్కగారు నాకంటే పెద్దది మా అక్కయ్య. ఆమె మిషన్ కుట్టి జాకెట్లు కానీ అటువంటి లంగాలు కానీ.
ఈరోజు ఎంపీడీఓగా నేను ఎడపల్లి మండల ప్రజా పరిషత్ నుంచి రిలీవ్ అయ్యి పదవి విరమణ చెందుతున్నటువంటి సందర్భంలో మా ఎడపల్లి మండలము మరియు రెంజల్ మండలానికి సంబంధించినటువంటి మొత్తం సిబ్బంది కూడా చాలా పెద్ద ఎత్తున సన్మాన కార్యక్రమం జరిపారు. వారందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నా దగ్గర పనిచేసినటువంటి ప్రతి సిబ్బంది నాకు ఒక పిల్లల్లాగా నేను వాళ్ళని చూడడం, వాళ్ళు కూడా నన్ను ఒక తండ్రిలాగానే భావించారు కానీ ఆఫీసర్గా ఎన్నడూ లేదు. ఎవరినైనా సరే నేను బతిమిలాడో ఇదో అని కాకుండా అందరినీ ఒక ఫ్రెండ్షిప్గా చూసి నేను పని తీసుకున్నా. కొన్ని సమయాలలో ఎవరినైనా ఏదైనా ఇబ్బంది పెట్టిండొచ్చు, అయినా కానీ వాళ్ళు నన్ను ఏమీ అనుకోకుండా సార్ ఏదైనా కానీ పని ఉన్నప్పుడే గట్టిగా మాట్లాడతాడు, పని అయిపోయిన తర్వాత ఒక ఫ్రెండ్ లాగా ఒక తండ్రిలాగా మాట్లాడతాడనే భావంతో ఇన్ని రోజులు చూశారు. కాబట్టి మా సిబ్బంది అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇకపోతే మండలానికి సంబంధించిన మండల అధ్యక్షులు కావచ్చు, జడ్పీటీసీ గారు కావచ్చు, ఇంకెవరైనా లీడర్స్ కావచ్చు, నేను పనిచేసిన కాలంలో ఏమైనా తప్పులు జరిగి ఉంటే, నా వల్ల ఏమైనా పొరపాట్లు జరిగి ఉంటే ఒక సోదరునిగా భావించి అందరు మన్నించాలని కోరుతూ, ఒకటే నేను చెప్పేది నా సిబ్బందికి, ఏ పనైనా కానీ ఒక ప్రణాళికాబద్ధంగా, ఒక టైం పంక్చువాలిటీగా, టైం మేనేజ్మెంట్తో పనిచేస్తూ జిల్లా స్థాయిలో కావలసిన సమాచారాన్ని, కావలసిన ప్రగతిని మనం ముందుగా చేసి ఎప్పుడైతే ముందుంటామో ఆ మండలంలో పనిచేస్తున్న సిబ్బందికి కానీ ఆ మండల ప్రగతి కానీ ఎప్పుడూ ఆగదు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొనే నేను ఎక్కడైనా పనిచేస్తాను. పని ఒత్తిడి ఉన్నప్పుడు నేను ఏమాత్రం ఇబ్బంది పడకుండా ఒకసారి ఆలోచించి ఇది ఏ విధంగా అందరికంటే ముందు చేయగలుగుతా, ముందు దాని గురించి ఆలోచించి ముందు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఆ సూత్రం నాకు పనిచేసింది. కాబట్టి ఇప్పటి వరకు నేను పనిచేసిన కాలంలో గౌరవ జిల్లా కలెక్టర్లు కావచ్చు, జిల్లా అధికారులు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా నాకు చాలా సంతోషంగా నన్ను ఒక మంచి ఎంపీడీఓగా చూసినందుకు, నాకు సంబంధించిన సలహాలు కూడా నేను చెప్పిన విన్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశము నాకు, ఇంత మంచి సన్మానము జరిపినందుకు మరొకసారి అందరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరియు ఈ ఎడపల్లి మండల ప్రెస్ సోదరులు కూడా నాకు ఎల్లప్పుడూ మేము చేసే పనులను ప్రజలకు చూపించినందుకు మరియు నాకు వెన్నంటి ఉంటూ నాకు కొన్ని సలహాలు కూడా ఇస్తూ పోతున్నటువంటి అందరికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎల్లప్పుడూ మీ అభిమానం నాపై ఇదే విధంగా ఉండాలని ఆకాంక్షిస్తూ సెలవు. Thank you.